అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. నా పేరు బెనర్జీ. మన ఛానల్ @naaandhra. Content నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్తో కూడా చెప్పి సబ్స్క్రైబ్ చేయించండి, సపోర్ట్ చేయండి. ఇక ఈరోజు మన వీడియో ఈనాడులో చూద్దాం. రఘురామపై పిడిగుద్దులు కురిపించారు. అప్పటి సిఐడి అధికారులకు మీకు సంబంధం ఏంటి? కామేపల్లి తులసిబాబుపై పోలీసులు ప్రశ్నల వర్షం. సిఐడి విశ్రాంత అదనపు ఎస్పీ విజయపాల్ను తులసిబాబును కలిపి విచారించిన పోలీసులు. అర్ధరాత్రి తులసిబాబు అరెస్ట్. అసలు ఈ తులసిబాబు ఎవరంటే అప్పటి వైసీపీ గవర్నమెంట్లో చెలరేగిపోయాడు. మళ్ళీ సేమ్ టైం కూటమి గవర్నమెంట్లో జాయిన్ అయిపోయాడు. ఇలాంటి రౌడీలకు అడ్డాగా నిలిచిన ప్రతి పార్టీ కూడా, ఆ పార్టీ ఈ పార్టీ అని ఏం లేదు. నేను టీడీపీ సపోర్టర్నే, కానీ ఇలాంటి వాళ్ళ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో ఏ గవర్నమెంట్లు క్షమించకూడదు. ఒకవేళ క్షమింతే వాళ్ళ గొయ్య వాళ్ళే తవ్వుకున్నట్టు. జనం చూసేది ఇలాంటి చిన్న చిన్న విషయాలే. ముఖ్యంగా ఏపీ జనం ఇలాంటి అరాచకవాదులను మాత్రం క్షమించరు. వాటికి సపోర్ట్ చేసిన పార్టీల్ని అంతకన్నా క్షమించరు. ఇంక విషయానికి వస్తే ఈ తులసిబాబు అన్న ఆయన గుడివాడ. ఈ గుడివాడలో అప్పుడు వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈయన రఘురామకృష్ణరాజు గారి గుండెల మీద ఎక్కి పిడిగుద్దులు గుద్దాడంట. ఆయన ప్రత్యక్షంగా కంప్లైంట్ చేశాడు. కంప్లైంట్ చేసినప్పుడు పోలీసులు నిన్న ఎంక్వైరీ చేస్తాకి తీసుకెళ్తాకి ఆయన దగ్గరికి వెళ్ళారు. వెళితే రౌడీజం వందల మంది అక్కడికి వచ్చేసి ఎందుకు తీసుకెళ్తారు, మీ పోలీసులు రండి, మీరు గుడివాడ రండి, మీ సంగతి చూస్తామన్న స్టేజ్కి వచ్చేసారు. అంటే పోలీసులనే బెదిరించే స్టేజ్కి వచ్చేసారంటే అరాచక ప్రభుత్వాలు కదా ఇవి. గత వైసీపీ పరిపాలనకి దీనికి ఏంటి తేడా? దీన్ని చాలా సీరియస్గా తీసుకోకపోతే, ముఖ్యంగా లోకేష్ బాబు దీన్ని సీరియస్గా తీసుకోకపోతే మాత్రం పార్టీ మనుగడ చాలా కష్టం. ఆ పార్టీకి ఈ పార్టీకి తేడా లేదన్న సంకేతం జనంలోకి వెళ్ళిపోద్ది. అందుకే పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, నేను కానీ హోమ్ తీసుకుంటే చాలా పరిస్థితులు వేరేగా ఉంటాయని చెప్పి. ఆయన తీసుకుంటే ఏం చేస్తాడో తర్వాత విషయాలన్నీ. ముఖ్యంగా కఠినమైన చర్యలు, ఇలాంటి అరాచకవాదుల్ని, వాళ్ళకి సపోర్ట్ చేసే తొట్టి గ్యాంగ్ని అణిచివేసేయాలి, నిర్దాక్షిణ్యంగా తాట తీసి లోపలేసేయాలి. ఇది ఏపీ జనం కోరుకున్న కోరిక. దయచేసి అర్థం చేసుకోండి.